హాయ్ ఫ్రెండ్, మన పెద్దలు అంటూ ఉంటారే గోటుతో పోయిందని గొడ్డల దాకా తెచ్చుకోవద్దు అని. అందుకు నిదర్శనం ఇదే అన్నమాట. వన్ ఇయర్ బ్యాక్ మా గార్డెన్లో ఉన్న గులాబీ మొక్కలు ఎండిపోయినాయి అని పీకాను అనమాట. పీకినప్పుడు గులాబీ ముళ్ళు ఇందులో గుచ్చుకుంది. అప్పుడు తీసేసాను, కానీ చిన్న దందులో ఉండిపోయింది. తీయడానికి ట్రై చేసినా రాలేదు. నేను లైట్ తీసుకున్నా. వన్ ఇయర్ ఇలా గట్టిగా అయిపోయి కాయ కాసినట్టు అయిపోయింది. ఒక వన్ మంత్ నుంచి నాకు విపరీతంగా పెయిన్ రావడం, మంట రావడం జరుగుతుంది. యాక్చువల్లీ వన్ ఇయర్ ఎందుకు ఆపానంటే భయపడే తీసుకోకుండా ఆపాను, కానీ తప్పలేదు, ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. డాక్టర్ ఏం చెప్పారంటే ఇది కట్ చేయాలి, అనస్థీషియా ఇచ్చి దీనికి స్టిచ్చింగ్స్ పడతాయి, చిన్న సైజు సర్జరీ లాగా చేయాల్సి ఉంటుంది అని చెప్పారు. సో ఇలా చిన్నదాన్ని నిర్లక్ష్యం చేస్తే పీకల మీదకి వస్తుంది. చిన్నదానిలో చిన్నగా ఉన్నప్పుడే మనం దాన్ని క్లియర్ చేసుకోవాలి, ప్రాబ్లం అయినా హెల్త్ ఇష్యూ అయినా ఏదైనా సరే. ఫైనల్గా అయితే సర్జరీ చేశారు. నొప్పి అయితే ప్రజెంట్ తిమ్మిరిగా ఉంది కాబట్టి ఏం తెలియట్లేదు, కాసేపు తెలుస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయింది ప్రొసీజర్ చేసి. ఇది ఫ్రెండ్స్, ఏదైనా సరే భయపడి చిన్నదాన్ని పెద్దగా చేసుకోకండి. చిన్నగా ఉన్నప్పుడే దీన్నైనా సాల్వ్ చేసుకోండి, అది ప్రాబ్లం అయినా పెయిన్ అయినా.